ఆంధ్రప్రదేశ్లో విద్య, వైద్యం ఫ్రీ చేస్తే అన్ని ప్రాబ్లమ్స్ తీరుతాయని ప్రముఖ pan India choreographer Jani master అన్నారు. నెల్లూరులో జరుగుతున్న అంగన్వాడీల సమ్మెలో ఆయన పాల్గొని మాట్లాడారు. నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండేదని, ఎప్పటికైనా విద్య, వైద్యం ఫ్రీ అవ్వాలని ఆశిస్తున్నానన్నారు. ఇంకా ఏమన్నారో ఆయన మాటల్లోనే విందాం.
నేను ఎప్పటి నుంచి అనుకునేది, నా చిన్నప్పటి నుంచి నేను చూసిన బాధలు కానీ ఇవన్నీ చెప్తున్నాను. రెండు కానీ కరెక్ట్గా ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ రావమ్మా. ఒకటి చదువు. ఏదైతే చదువు ఉందో ఆ చదువు మన రిక్షా వాళ్ళు కానీ ఆటో వాళ్ళు వేసే కానీ, మేము చదవలేకపోయినా పర్వాలేదు, మా బిడ్డలు చదవాలని చెప్పి వాళ్ళ జీతం అంత కాకపోయినా కూడా అక్కడిక్కడ పని చేసుకొని ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఒక గవర్నమెంట్ హాస్పిటల్, ఇది మన పెద్ద ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్స్ చదివిస్తారు. ఎందుకు? మేము చదవలేదు, మా పిల్లలైనా మా పిల్లలైనా బాగుపడాలి, బాగా చదివి ఐఏఎస్ ఆఫీసులు అవ్వాలి అని చెప్పి వాళ్ళ కోరిక ఉంటుంది లోపల. సో అలాంటి విద్యని ఫ్రీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది, ప్రాబ్లమ్స్ రావు. సో విద్య విద్య చాలా ఇంపార్టెంట్. ఒక ఎందుకు ఒక సీట్ కొనాలంటే, ఒక ఎంబీబీఎస్ సీట్ కొనాలంటే మూడు కోట్లు నాలుగు కోట్లు పెట్టి కొంటారు. ఎందుకు అంటే ఒక ఒక సీటు నాలుగు కోట్లు పెట్టి కొనాలని అంటే ఎంత దాని అది కొనిన తర్వాత ఎంత దొబ్బేయాలని చెప్పకూడదు, ఎంత తీసుకోవాలని. సో విద్యను ఫ్రీ చేస్తే ఎవరైతే సేవ చేయాలనుకున్నారో తనే చదువుతారు, తనే చేస్తారు. సో అలానే అలానే వైద్యం మన ఎక్కడ పోయి ఒక్క దగ్గర లొంగుతాం, ఏది ఎంత పెద్దోళ్ళైనా ఒక దగ్గర లొంగుతాం. ఆ లొంగేది ఏంటంటే డాక్టర్ హాస్పిటల్లో అమ్మ అర్జెంటుగా పదివేలు కట్టమంటే అది రైటా రాంగా తెలీదు, అక్కడి నుంచి ఇక్కడి నుంచి తీసుకొని వచ్చి పదివేలు కట్టేస్తాం. అంటే తను ఏం చెప్తే అది చేస్తాం. ఎందుకు అని అంటే ఆరోగ్యం అంటే అంత ముఖ్యం మనకు. సో అలాంటి విద్య వైద్యం ఏదైతే ఉందో ఆ వైద్యం కూడా ఫ్రీ అవుతుంది. సో నాకు ఎప్పటి నుంచో మన నెల్లూరు అంటే మిగతా దేశాలు చూసినా లేదు, నాకు ఇండియా ఇండియా మన ఇండియాలో విద్యా వైద్యం ఫ్రీ అవ్వాలని ఎప్పటి నుంచి అనుకుంటాను నేను. సో అలానే కనీసం మన మన నెల్లూరు నుంచి అయినా విద్యా వైద్యం ఫ్రీ ఉంటే ఏ లంచాలు ఉండవు, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు, ఏమి ఉండవు. ఎందుకంటే అవి ఉండే మెయిన్. సో అలాంటిది చేపించి వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో సో అలా ఆ కోవలోనే ఏదైతే హెల్త్ హెల్త్ కార్డ్స్ ఏదైతే ఉన్నాయో వీళ్ళందరికీ హెల్త్కి ఆ కార్డ్స్ ఏదైతే ఉన్నాయో అది రావాలని, వీళ్ళందరికీ జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా సైడ్ నుంచి విద్యా వైద్యం అనేది ఎప్పటికైనా ఫ్రీ అవ్వాలి. ఫ్రీ అయిన తర్వాత ఏం అవ్వదు, అంత బాగుంటారు అనేది నా నా ఆశ, ఆశిస్తున్నాను. నేను మళ్ళీ చెప్తాను, నా సైడ్ నుంచి ఏ మదతు కావాలన్నా మీకు ఉంటుంది, నేను మీ వెనకాల ఉన్నాను, నేను వస్తాను. So much.
జై హింద్.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.